Hi friends, welcome to our channel. So friends, Telangana ప్రభుత్వం ఏదైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఫాస్ట్ ట్రాక్ విధానం అనేది తీసుకొచ్చింది కదా, సో ఏదైతే ఉంటుందో కొత్త రేషన్ కార్డు ఒకే రోజులో మనం ఎలా అప్రూవల్ చేయించుకోవాలనే విధానాన్ని నేను ఈ వీడియోలో పూర్తి వివరించి చెప్పబోతున్నా అన్నట్టు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ అవుతుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, స్కీమ్కి సంబంధించిన ప్రతి వీడియో వివరించి చెప్పడం జరుగుతుంది అన్నట్టు. సో యూస్ఫుల్ అయ్యే కంటెంట్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి చేస్తున్నా అని చెప్పచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో వీడియోలో వెళ్ళిపోదాము. సో ఇప్పటివరకు అయితే మనకు తెలిసిన ప్రకారంగా అయితే రేషన్ కార్డు అప్లై చేసే వారం రోజులు లేకపోతే నెల రోజుల తర్వాతనో అప్రూవల్ అవుతుంది. అది కాస్త కొంతమందికి రిజెక్ట్ కూడా అవుతుంది. సో అలా రిజెక్ట్ అవ్వకుండా మిస్టేక్లు ఏం చేయకుండా చెప్పేది జాగ్రత్త వింటే అయిపోతుంది అన్నట్టు. సో ఫస్ట్ స్టెప్ ముందుగా మీరైతే వన్ డే ఎక్స్ప్రెస్ మోడ్ ఏదైతే లాంచ్ చేశారో ప్రభుత్వము, సో దాన్ని గురించి తెలుసుకుందాము. సో వన్ డే ప్రాసెస్ అనేది చాలా డిజిటల్గా ఉంటుంది అన్నట్టు. సో లైక్ ఏదైతే మీరు ఓటీపీ ద్వారానో లేకపోతే ఈకేవైసీ ద్వారానో త్వరగా ఈకేవైసీ చేయడం వల్ల మీకు అప్రూవ్డ్ అనేది చాలా త్వరగా అంటే త్వరగా వన్ డేలోనే అయిపోతుందని చెప్పొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో meeseva ద్వారానే మీరు అప్లికేషన్ చేయాల్సి వస్తుంది అన్నట్టు తెలంగాణ ప్రభుత్వంలో. అది కాకుండా వెరిఫికేషన్ ఏదైతే ఉంటుందో ప్రీవియస్లీ ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, లేకపోతే పంచాయతీ కావచ్చు, లేకపోతే ఏదైతే అఫీషియల్ ఉంటారో సో వాళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ అంతా జరిగిన తర్వాతనే అప్రూవల్ ఇవ్వాల్సి వచ్చేది అన్నట్టు. సో అదంతా నియర్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి మినిమంలో మినిమము వారం నుంచి ఒక వన్ మంత్ అయితే అవుతుంది అన్నట్టు. సో అది కాస్త వన్ డేలో అయిపోతుంది అని చెప్పచ్చు. సో అది ఫీల్డ్ వెరిఫికేషన్, ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తారన్నట్టు ఆఫ్లైన్లో. కాకపోతే ఇది మీ సేవలో ఇప్పుడు ఎలక్ట్రానిక్ వెరిఫికేషన్ ద్వారా వెంటనే అప్రూ అప్రూవల్ అవుతుందని చెప్పచ్చు. సో డాక్యుమెంట్లు సరైనవి అయితే చాలు. అది ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో ఎప్పుడు చూసేసుకుందాము. ఒకవేళ డాక్యుమెంట్ కనుక ప్రాపర్ లేకపోతే వన్ మంత్లో మేబీ రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. డాక్యుమెంట్ సరి సరిగ్గా ఉంటే మాత్రం వన్ డేలోనే మీకు అప్రూవల్ అయిపోతుంది. డే ఆఫ్ the ఎండ్లో మీరు కార్డు కూడా ప్రింట్ తీసుకోవచ్చు అని చెప్పచ్చు. సో ఒకే రోజులో రేషన్ కార్డు వస్తుందంటే డాక్యుమెంట్లు సరిగ్గా కంప్లీట్గా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసే చెక్ చేసేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూసేసుకుందాము. ఆధార్ కార్డు ఎవరైతే సభ్యులు ఎవరైతే ఉంటుండ్రో రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులో అప్లికేషన్ పెట్టాలనుకుంటునేవారు, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఓల్డ్ రేషన్ కార్డులో ఎక్కడ కూడా నేమ్ ఉండకూడదు. ఆధార్ కార్డు తోటి ఉన్న రేషన్ కార్డులో పేరు డిలీట్ చేయించుకోండి. సెకండ్ స్టెప్ వచ్చేసి ఆధార్ కార్డు ఎవరైతే ఉంటుండ్రో సో వాళ్ళ పూర్తి పేరు, డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా ఉన్నది లేదా ఏదైనా మిస్ మ్యాచ్ ఉంటే రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టకముందే ఆధార్ కార్డు అనేది సరిదిద్దు చేసేసుకోవచ్చు. అంటే లైక్ హౌస్ నెంబర్ కావచ్చు, రెసిడెన్షియల్స్ ఏది ఉన్నా కానీ అడ్రస్ చేంజ్ చేయించుకోవచ్చు. So second one passport size ఫోటోలు ఉండాల్సి వస్తుంది అన్నట్టు. మనం అప్లికేషన్ పెట్టేటప్పుడు అది డిజిటల్గా మనం ఆధార్ కార్డులో ఫోటోలు కూడా అప్లోడ్ అయిపోతుంది అన్నట్టు. సో అది కాకుండా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, ఇది ఎందుకంటే ఏదైతే ఆరోగ్య సేవలు ఉంటుందో సో ఆ పథకం కోసం అన్నట్టు. సో అది కాకుండా అర్హత ప్రమాణాలు అంటే లైక్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అన్నట్టు. సో వా సంవత్సరానికి ఆదాయం కనీసంలో కనీసం లక్ష యాభై వేల లోపే ఉండాలని చెప్పచ్చు. సో అది కనుక ఉంటే వన్ డేలో మీకు అప్రూవల్ అయిపోతుంది. సో ఎక్కడ అప్లై చేయాలి ప్రాపర్గా అయితే మీ సేవలోనే కాకుండా ఇంకెక్కడెక్కడ అప్లై చేయాలో ఇప్పుడు చూసేసుకుందాము. మీ నివాస ప్రాంతానికి దగ్గరలో ఏదెక్కడైనా మీ సేవలు కావచ్చు, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు. ఎంఆర్ఓ ఆఫీస్లో కొన్ని చోట్ల మీ సేవ సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్నట్టు. సో వాటిలలో కూడా మీరు వెళ్ళి మీ డాక్యుమెంట్స్ని వెరిఫై చేసి మీ అప్లికేషన్ని ఫాస్ట్ ట్రాక్ మోడ్లో జమ చేస్తారన్నట్టు. సో దాని తర్వాత మీ ఫోన్లో ఏదైతే అప్లికేషన్ పెట్టిన వెంటనే మీకు ఒక ఎస్ఎంఎస్ కూడా గవర్నమెంట్ అఫీషియల్గా అయితే రావడం జరుగుతుంది అన్నట్టు. సో అందులో ఒక లింక్ కూడా ఇస్తారన్నట్టు. సో దా ఆ లింక్ ద్వారా మీకు బెనిఫిషరీ ఐడి లైక్ ఎవరైతే అప్లికేషన్ పెడతారో సో అప్లికేషన్ నంబర్ కావచ్చు, లేకపోతే బెనిఫిషరీ ఐడి అని చెప్పేసి ఆధార్ కార్డ్ నెంబర్, లేకపోతే మీకు స్టేటస్ రిఫరెన్స్ నెంబర్ అనేది స్టేటస్ చెక్ చేసుకోవడానికి ఒకటైతే రిఫరెన్స్ మీకు వస్తుంది అన్నట్టు. సో దాని తర్వాత మీ అప్లికేషన్ ఏదైతే జమ చేసిన వెంటనే మీరు అర్హత కలిగి ఉంటే మాత్రం మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఈవినింగ్ వరకు మీకు డిజిటల్ రేషన్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. సో లేదా ఒకవేళ రిఫరెన్స్ నెంబర్ బట్ తీసేసుకొని మీకు మెసేజ్ వచ్చిన దాన్ని టీ రేషన్ యాప్లో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో క్లియర్గా డాక్యుమెంట్లు ఉంటే సరిపోతుందండి, మీకు వన్ డేలో అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది అన్నట్టు. మీ మీ సేవ ద్వారా మీరు ఏదైతే అప్లికేషన్ పెట్టిన రోజు ఉంటుందో అదే రోజు మీరు రేషన్ కార్డు పొందవచ్చు అని చెప్పొచ్చు. సో ఇది ప్రభుత్వం కొత్తగా ఏర్పడే కొత్తగా తీసుకొచ్చిన స్కీమ్ అని చెప్పొచ్చు. సో ఎందుకంటే స్పీడ్ అండ్ సర్వీస్ కోసం అని చెప్పేసి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి ఇట్లా యూజ్ అవుతుందని చెప్పొచ్చు. సో ఇంకా ఇలాంటి ఉపయోగపడే వీడియోలు మీకు కావాలనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియో కోసం stay tune. Thank you, thanks for watching, keep smile.